Hello friends, welcome back to our channel Swathi kitchen. టోటల్గా 13 డేస్ ట్రిప్లో కనకదుర్గ అమ్మవారి టెంపుల్ని అయితే డే 1 దర్శించుకున్నాము. అండ్ నెక్స్ట్ డే 2 వచ్చేసి శ్రీకాళహస్తీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము, స్వామివారిని దర్శించుకున్నాము. ప్రజెంట్ అయితే తిరుత్తని చేరుకున్నాము. తిరుత్తనిలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. ఇక్కడైతే మ్యాప్ ఇచ్చి ఉన్నాను చూడండి, శ్రీకాళహస్తి నుంచి తిరుత్తనికి చూసేయండి. అండ్ నెక్స్ట్ స్వామి ఇక్కడ ఎంట్రన్స్ అయితే చూసేయండి, ఇలా ఉంటుంది. అండ్ కొండ పైన ఉంటారు స్వామివారు. స్వామివారికి ఒక నమస్కారం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అన్నీ తీరిపోతాయంట ఇక్కడ చెప్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుంది. గోపురం అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. చిత్రకళా నైపుణ్యం చాలా బాగుంటుంది. ఇంకా ఆలయ చరిత్ర ఏంటో చెప్తూ ఉంటాను, వినండి స్కిప్ చేయకుండా. తిరుత్తని తమిళనాడులో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైన దైవం సుబ్రహ్మణ్య స్వామి. కొండపై ఉన్న ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఈ దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో విశిష్టమైనదిగా పేరుగాంచిన ఈ క్షేత్రం తమిళులందరికీ ఆరాధ్య క్షేత్రం. తమిళుల ఇష్టదైవంగా ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగ పెరుమాళ్ళుగా పూజలు అందుకుంటున్నాడు. శ్రీవారు వెలసి ఉన్న కొండకు ఇరువైపులందు ప్రత్యేక పర్వత శ్రేణులు వ్యాపించి ఉన్నాయి. ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడం వల్ల బియ్యపు కొండ అని పిలుస్తారు. దక్షిణం వైపున గల కొండ కొంచెం నల్లగా ఉండడం వల్ల దానిని గానుగపిండి కొండ అని పిలవడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులు బాధలు పోగొట్టడానికి శూరపద్మునితో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో చేసిన చిన్న పోరు ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువయ్యాడని ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతుంది. స్వామి శాంతించి ఇక్కడ కొలువయ్యాడు కనుక ఈ క్షేత్రానికి తనిగై లేదా శాంతిపురి అని పేరు వచ్చింది. అలాగే తనిగా అనే పదానికి మన్నించుట లేదా ఓదార్చుట అని అర్థం చెబుతారు. స్వామివారు భక్తుల తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కాబట్టి ఈ క్షేత్రానికి తిరుత్తని అని పేరు వచ్చింది. 1600 సంవత్సరాలకు పూర్వం నుంచే ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్లు శాసనాల ద్వారా అర్థమవుతోంది. తిరుత్తనికి ట్రైన్లో వెళ్ళిన వారు టెంపుల్కి వెళ్ళాలంటే రైల్వే స్టేషన్ నుంచి బయటికి వస్తే అక్కడ బస్ స్టాప్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కొండపైకి బస్సులు, ఆటోలు అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెట్ల మార్గం కూడా ఉంటుంది. ఇక్కడ మనకి కొండ కిందనే కళ్యాణకట్ట ఉంటుంది. ఇక్కడ మొత్తం 365 మెట్లు ఉన్నాయి. ఈ మెట్లను సంవత్సరంలోని 365 డేస్కి ప్రతీకలుగా చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తండ్రి అయిన పరమేశ్వరుని పూజింపతలచి తిరుత్తని కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగం ప్రతిష్ఠ చేసి సేవించాడట. కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన సాంబశివుడు సంతోషించి కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటెను అనుగ్రహించాడట. ఆ కారణాన ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడనే పేరు వచ్చింది. కుమారస్వామి శివుని అర్చించడానికి సృష్టించిన తీర్థము. దీనిని శరవణ తీర్థం అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు రావణ సంహారం చేసిన తర్వాత రామేశ్వరంలో ఈశ్వరుడిని ఆరాధించాడట. అక్కడ ఈశ్వరుడి ఆనతి మేరకు శ్రీరాముడు ఈ తిరుత్తని క్షేత్రము దర్శించాడు. ఆ తర్వాతనే శ్రీరామచంద్రునికి పూర్తి మనశ్శాంతి కలిగింది. ద్వాపర యుగంలో మహావీరుడైన అర్జునుడు దక్షిణ దేశ తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడ తనికేశన్ స్వామి వారిని కొలిచాడు. శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యుడి పూజ చేసి ఆయన పోగొట్టుకున్న శంకుచక్రములను తిరిగి పొందాడు. అంతకు పూర్వం వాటిని తారకాసురుడు శ్రీ మహావిష్ణువు నుంచి చేజిక్కించుకున్నాడు. చతుర్ముఖ బ్రహ్మ ప్రణవ అర్థమును చెప్పలేకపోవడం వలన మన ముద్దులొలికే సుబ్రహ్మణ్యుడి చేత బంధింపబడి ఆయన సృష్టి చేసే సామర్థ్యం కోల్పోతాడు. ఇక్కడ తిరుత్తనిలో ఉన్న బ్రహ్మతీర్థంలో కార్తికేయుని పూజించి ఆయన తిరిగి శక్తి సామర్థ్యములను పొందాడు. దేవేంద్రుడు ఈ క్షేత్రంలోనే ఇంద్రతీర్థంలో కురున్కువలై అనే పూల మొక్కను నాటి ప్రతిరోజు ఆ మొక్క ఇచ్చే 3 పుష్పములతో ఇక్కడ షణ్ముఖుని పూజించాడు. ఆ తర్వాతనే ఇంద్రుడు తారకాసురాది రాక్షసుల ద్వారా పోగొట్టుకున్న సంగనీతి, పద్మనీతి, చింతామణి మొదలైన దేవలోక ఐశ్వర్యమును తిరిగి పొందాడు. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉత్సవమూర్తులుగా ఉన్న వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి పైన ఉండే విమానము, ఛత్రము రుద్రాక్షలతో చేసింది. చాలా అందంగా ఉంటుంది. అంతేకాదు స్వామివారు ఒక ఆకుపచ్చని రంగులో ఉండే షట్కోణ పతకము ధరించి మిలమిల మెరిసిపోతూ ఉంటారు. ఇక్కడ బంగారు బిల్వపత్రముల మాలలతో కూడా స్వామివారిని అలంకరిస్తారు.
విన్నారు కదా, ఇక్కడ స్వామివారు చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఒక నమస్కారం చేయడం వల్ల మన ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని ఇక్కడ నమ్మకం. మేమైతే సెకండ్ టైం వచ్చాము, చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాము. మీరు కూడా తప్పకుండా వచ్చి తిరుత్తణిలో ఉన్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you so much. Please do like, share, subscribe to our channel.